ఓకేనా? ఈరోజు మరి ఏలూరు నియోజకవర్గంలో విజన్ 2047కి దృష్టిలో పెట్టుకుని ఏదైతే స్పెషల్ ఆఫీసర్గా పంకజ్ కుమార్ గారు వేశారో ఆయన ఆధ్వర్యంలో మొత్తం అందరు అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా ఆఫీసర్లందరినీ కూడా వాళ్ళ మీటింగ్ గ్యాదర్ చేసి మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో మేయర్ గారు, ఉడా చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు, నేను పాల్గొన్నాం. అన్నీ కూడా విజన్తో P4తో పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించాలి, ఏ విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ను ఉపయోగించుకోవాలి, ఏదైతే ఫ్యామిలీస్ని దత్తత తీసుకోవడానికి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేది ఏ విధంగా, దాంతోపాటుగా ఏదైతే ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందితే ఏదైతే ఇక్కడికి ఆక్యుపేషన్కి చుట్టుపక్కల నుంచి వచ్చేటట్టుగా ఏదైతే చేయాలి అనేది, అలాగే ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో డిపార్ట్మెంట్కి కొన్ని ఏదైతే వాళ్ళిద్దరిని కూడా కోఆర్డినేషన్ చేసుకుంటే కొన్ని ప్రాజెక్ట్స్ మన అందరికీ కూడా ఈజీగా జరుగుతాయి. ల్యాండ్ విషయంలో అవ్వచ్చు, అలాగే గార్డెనింగ్ విషయంలో అవ్వచ్చు, అన్నీ కూడా ఏలూరు సుందరీకరణతో పాటు అలాగే ఏదైతే చెత్తని కూడా ఏలూరులో ఎక్కడా ఉండకుండా ఉండడంతో పాటు అలాగే ఇరిగేషన్లో సంబంధించి కూడా కెనాల్ చుట్టూతా తమ్మిలేరు ఉంది కాబట్టి దానివల్ల కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా నెక్స్ట్ మీటింగ్ నాటికి వాళ్ళ ఏదైతే వాళ్ళ డిపిఆర్ని రెడీ చేసి మా దాంట్లో ఇది పెండింగ్ వర్క్ ఉంది, ఈ విధంగా చేస్తే ఇది ఉపయోగపడుద్ది. దీంతో పాటు కొంతమంది ఇండస్ట్రీస్ కానీ అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు వాళ్ళందరూ కూడా ఏలూరు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలా రావటం వల్ల ఉపాధి కలుగుద్ది, అలాగే వాళ్ళు కొన్ని ఫ్యామిలీని కూడా అడాప్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇండస్ట్రీలు వచ్చినప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనకు వస్తాయి. వాటి ద్వారా కూడా మనం దేన్నైతే అభివృద్ధి చేసుకోవాలో స్కూల్ని కానీ, ఇతరత్ర స్కూల్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ, అలాగే ఇంకేదైనా ఇతరత్ర మనం చేయడానికి అవకాశాలు ఉన్నాయన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్లో దేనికి ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటాయి. మంచి ఆలోచనతో తప్ప అన్ని అందరినీ కూడా తీసుకురామన్నాం. ఫస్ట్ టైం అవటం వల్ల నేను కూడా కొన్ని ఆలోచనలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం మీటింగ్ పెట్టేసరికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా 2047కి సంబంధించి 2026లోనే మనం ఏ ఏ కంప్లీట్ చేయగలుగుతాం, ఏ విధంగా ఎదరికెళ్తే బాగుంటుంది అనే దాని మీద పూర్తి కంక్లూజన్తో ఈ మీటింగ్ పెడతాం జరుగుద్ది. మరి దీన్ని ప్రజలు కూడా అందరూ ఉపయోగించుకోవాలి. ప్రజలు కూడా ఏదన్నా డెఫినెట్గా మంచి ఆలోచనలు ఉన్నట్టయితే డ్వాక్రా గ్రూప్ సభ్యులు కానీ వేరే ఇతరత్ర ఎవరన్నా సరే వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, లేకపోతే మెసేజ్ ద్వారానో ఫేస్బుక్ ద్వారానో ఇదైతే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా ఇవ్వచ్చని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.